Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేయండి. ముందుగా ఒక అర లీటర్ పాలు తీసుకుని దానిలో ఒక బాండీలో వేసుకుని దానిలో ఒక కప్పు వరకు నేను కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. అదే కప్పుతో కొంచెం తగ్గించుకుని ఒక టీ స్పూన్ వరకు 2 టీ స్పూన్ల వరకు తగ్గించుకుని పంచదార వేసాను. ఈ పంచదార ఇవి కూడా కలిసేంత వరకు కూడా మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే మనకి గడ్డలు లేకుండా పంచదార అనేది పూర్తిగా కరిగిపోతుంది. ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇది అంతా మిక్స్ అయిన తర్వాత ఇది ఇప్పుడు కరిగిపోయింది కదా పంచదార అంతా కూడా. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకుని కుక్ చేసుకుందాం. నేనైతే స్టవ్ మీద పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకుని దీన్ని మనం కుక్ చేసుకుందాం. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి. మీరు కలపటం కొంచెం సేపు ఆపినా కూడా ఇదేమవుతుందంటే గడ్డలు కట్టేస్తుంది. మీరు కలపటం ఆపొద్దు, ఎందుకంటే ఇది గడ్డలు కడితే అంత టేస్ట్గా ఉండదు. ఇలా కలుపుతూనే ఉంటే ఇది ఒక జెల్లీలాగా ఫామ్ అవుతుంది. ఆ జెల్లీలాగా ఉన్నప్పుడు మనం దీన్ని కుకింగ్ అయిపోతుంది అనమాట. ఇది ఇలా ఈ థిక్ పేస్ట్ లాగా వచ్చేంత వరకు కూడా కలుపుకోవాలి. ఇది ఉడుకుపట్టే కొందికి ఇలా గట్టిపడుతూ ఉంటుంది. చూడండి ఎలా ఉందో. మీరు కలుపుతూనే ఉండండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, పెద్ద టైం కూడా పట్టదు. చూస్తున్నారు కదా నేను ఎలా కలుపుతున్నానో. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేయండి. ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఏం తినాలనిపించినప్పుడు ఇది క్విక్గా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే నేను ఒక స్పూన్ నెయ్యి అనేది దీనిలో వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ కోసం. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు నెయ్యి రాసిన ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెయ్యి రాసిన ప్లేట్లో తీసుకుని ఇదంతా కూడా అన్ని వైపులా వచ్చేటట్టుగా చేసుకోవాలి. అన్ని వైపులో ప్లేట్కి అన్ని వైపులా అంచుల వైపులా ఇలా చేసుకున్నాను నేనైతే. ఇది బాగా పూర్తిగా చల్లారిపోయినంత వరకు కూడా ఉన్నించుకుని, ఇది చల్లారేంత వరకు చూసిన తర్వాత ఇది అంచులు ఇలా కట్ చేసుకుని ఇది మనం ప్లేట్ అనేది బోర్లు ఇచ్చుకుంటే స్వీట్కి తొందరగా కింద పడిపోతుంది ఈజీగా. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా అయితే వచ్చింది. దీన్ని మీకు ఇష్టం వచ్చిన షేప్లో అయితే మీరు కట్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మన వీడియోని అయితే మీరు లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేసి ఎలా అయితే కుదిరిందో మీకు కూడా మీరైతే నా కామెంట్లో చెప్పండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. చూడండి, ట్రై చేయండి. జున్నుగులాగా ఉందన్నమాట. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది స్వీటు. మీరు కూడా ట్రై చేయండి. మన వీడియోని లైక్ చేయండి. Thanks for watching.